హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. Welcome to Brundhavanam it's my world. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి masala tea అండి. దగ్గు జలుబు చేసినప్పుడు మైండ్ ఫ్రెష్గా ఉండడం కోసం ఒకసారి ఈ టీ తీసుకుంటే మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ ఒక 4-5 మిరియాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక లవంగా, ఒక ఇలాచి, అల్లం పొట్టు అండి. ఇక్కడ అల్లం తీసుకోకూడదు, అల్లం తీసుకుంటే మనకు allam tea అయిపోతుంది కదా, జస్ట్ ఫ్లేవర్ కోసం అల్లం పొట్టు తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటన్నింటిని మనము ఈ విధంగా క్రష్ చేసుకోవాలి. ముందుగా మసాలా దినుసులన్నీ క్రష్ చేసుకున్నాక ఇప్పుడు అల్లం పొట్టు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, జస్ట్ కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను 2 కప్స్కి టీ చేద్దాం అనుకున్నానండి. 2 కప్స్ మిల్క్ తీసుకున్నాను, 1 కప్పు వాటర్ తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే ఈక్వల్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. 1 cup milk, 1 cup water కూడా తీసుకోవచ్చు. ఇలా ఇత్తడి గిన్నెలో చేసుకుంటే టీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1.5 tea spoon tea powder add చేశాను. 2 టీ స్పూన్స్ షుగర్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్స్ టీకి మాత్రమే ఈ క్వాంటిటీ తీసుకున్నానండి. మీరు ఇంకాస్త ఎక్కువ కావాలంటే ఇంకాస్త ఎక్కువ తీసుకోవచ్చు. ఇవి ఇప్పుడు మనం స్టవ్ పై పెట్టించేసుకొని బాగా మరిగించాలి. మనం తీసుకున్న 3 కప్స్ 2 కప్స్ అయ్యేంతవరకు మరిగించాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మరగాలి. ఇలా ఒక 5 మినిట్స్ మరిగించేసాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం కప్పులోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన రెస్టారెంట్ స్టైల్లో ఉండే masala tea రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి హెడేక్ కానీ జలుబు, దగ్గు ఇలాంటివి చేసినప్పుడు, లేకపోతే మైండ్ పీస్ఫుల్గా లేనప్పుడు ఒక్కసారి ఈ టీ తాగండి, మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. దగ్గు జలుబు కూడా ఇమీడియట్గా తగ్గిపోతాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట కొట్టి ఆల్ ఆప్షన్ని ఎంపిక చేసుకోండి.